హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends, ఈరోజైతే నేను మా దేవుడి గదిని క్లీన్ చేయాలనుకుంటున్నాను. అంటే అన్నీ ఈరోజు చేయాలనుకోవట్లేదు, కానీ దేవుడి గది పీటను ఫస్ట్ అయితే మంచిగా కలర్ వేద్దాం అనుకుంటున్నానండి. నేను ఆల్రెడీ తులసికోటకి కలర్ వేశాను. ఆ కలర్ మీకు తెలుసు కదా, రెడ్ లాగా వస్తుంది. బట్ ఆరిన తర్వాత మాత్రం మెరూన్ కలర్కి వెళ్తుంది. అంటే ఇటుకి మన్ను కలర్ ఉంటుంది చూడండి, ఆ కలర్కి వెళ్తుంది. సో ఇక్కడైతే పీట చూస్తే కలర్ అంతా కూడా అంత బాగాలేదండి. ఒక దగ్గర ఎల్లోగా, ఒక దగ్గర నల్లగా అలా ఎలిసిపోయినట్టు అయిపోయింది. సరేలే అని చెప్పి ఎలాగో కలర్ ఉంది కదా, నార్మల్గా ఎల్లో కలర్ వేస్తే బాగుంటుంది, పసుపు కలర్. దానిపైన వైట్ కలర్ అలాగే రెడ్ కలర్తో డిజైన్స్ వేసిన బొట్లు పెట్టినా చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర ఎలాగో ఈ మెరూన్ కలర్ ఉంది కదా, దీన్నే యూజ్ చేద్దామని చెప్పి నేనైతే ఈ కలర్నే వేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఈ పీటను మంచిగా కడిగేసి ఆరపెట్టేశాను. అండ్ ఇక్కడ చెప్పాను కదా, ఏషియన్ పెయింట్స్ అండి ఇది. నార్మల్గా వేరే పెయింట్ ఉంటుంది చూడండి, మనం ముగ్గులు వేసేది అదైతే కాదు. ఇది ఎందుకు వేస్తున్నా అంటే అసలు ఇది ఎన్ని రోజులు ఉంటుందా అని ఒకసారి చెక్ చేద్దామని. అంటే నార్మల్గా స్టెప్స్కి తులసికోటకి వేశాను, కానీ పీటలకి ఇలాంటివి వేస్తారో లేదో నాకు తెలియదండి. బట్ సరే ఒకసారి చూద్దాం, చూస్తేనే కదా తెలుస్తుందని ఈసారి అయితే నేను ట్రై చేస్తున్నా. రెడ్ కలర్ అండి ఇది, ఆరాక మంచిగా మెరూన్ కలర్ అలా వస్తుంది. ఇక్కడైతే పీట మొత్తానికి కలర్ వేసేసాను. మా చెర్రిగాడితో కొన్ని ముచ్చట్లు కూడా పెడుతున్నాను చూడండి, మా చెర్రిగాడు నాతో పెట్టే ముచ్చట్లని. అండ్ ఈ పీటకి రెడ్ కలర్ వేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి. నేను ఆల్రెడీ తులసి మొక్కకి వేసినప్పుడే చెప్పాను కదా, మా ఇంట్లో నేను తాతగారి ఇంట్లో పెరిగాను. అక్కడ మాకు దేవుడు దేవుడికి కుదురు ఉంటుందండి. నార్మల్గా రూమ్స్ ఉండవు కదా విలేజెస్లో, అప్పట్లో ఇళ్లల్లో ఏంటంటే రూమ్స్ ఏం ప్రత్యేకించి ఉండవు. చిన్న గూడులాగా ఉండి కిందన ఒక కుదురులాగా ఉంటుంది అనమాట. దానికి ఇలా రెడ్ పెయింట్ వేసి వైట్ కలర్తో ముగ్గులు వేస్తారు. నాకేంటంటే అదొక మెమరీ అండి. ఆ ఇంట్లో ఆ ఇల్లే ఒక మెమరీ. ఇప్పుడు ఆ ఇల్లు లేదు, మా మామ అమ్మమ్మ కూడా లేదు. సో ఆ మెమరీస్ని మళ్ళీ నేను ఒకసారి గుర్తు చేసుకున్నట్లు ఉంటుంది. అంటే ఆ గుర్తొచ్చినప్పుడల్లా, వీటిని చూసినప్పుడల్లా మా అమ్మమ్మ గుర్తు రావాలి, ఆ ఇల్లు గుర్తు రావాలని చెప్పి నేను ఇలా రెడ్ పెయింట్ ఇలా వైట్ ముగ్గులు వేస్తున్నాను. ఈ డిజైన్ అయితే ఆల్రెడీ నేను తులసికోటకి వేసాను కదా అండి. తులసికోట మీద ఏ డిజైన్ అయితే వేసానో దాన్నే ఈ పీటకు కూడా బార్డర్స్కి వేస్తున్నాను. మొత్తం వేసాక లుక్ అయితే చాలా బాగుంది, చూద్దరు మీరు కూడా. మనకి ట్రెడిషనల్ లుక్ కావాలంటే ఖచ్చితంగా ఈ చిక్కులు ముగ్గులు అంటే కాలమ్స్ డిజైన్స్ ఉంటే బాగుంటుంది.
శుక్లాం
శిఖరం పద్యం విషం శుచివనం
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం
శుచిభుజ సస్యచందనం
ధ్యాయేత్ సర్వవిఘ్నోప శాంతయే. గణనాయకాయ
తనాయకాయ
గణదైవతాయ
జనవేకాయ
గణాధ్యక్షాయ
జనసస్తాయ
ధీమహి ఏకదంతాయ
ఏకదంతాయ
వక్రతుండాయ.
పంచతుండితాయ తత్తుండితాయ
గట్టి పాడాలి. ఏకదంతాయ
ఏకదంతాయ
వక్రతుండాయ
వక్రతుండాయ
గౌరీతనయాయ
గోవితనయాయ
ధీమహి
దేవయి
గజేశానాయ
గణేశాయ
బాలచంద్రాయ
వాసుదేవాయ
శ్రీ గణేశాయ.
శ్రీ గణేశాయ శ్రీ గణేశాయ
చెప్పు. ధీమహి.
దేవయి.
అయిపోయిందా? ఇప్పుడు మన నీకు తెలిసిన జేజి పేరు పెట్టు, జేజి పేర్లు చెప్పు, దేవుడి పేర్లు నీకు ఏ ఏ దేవుళ్ళు తెలుసు చెప్పు నాకు ఒకసారి.
ఇలా పీట మీద ముగ్గులు వేసేటప్పుడు మా తనుగాడు నాకు కంపెనీ ఇచ్చాడనమాట. ఇంకా వాడితో అలా మాట్లాడుకుంటూ ఇంకా టైంపాస్ అయిపోయింది నాకైతే. వాడైతే వాళ్ళ అమ్మను వదిలి మా ఇంట్లో ఉన్నాడా, కనీసం అడగట్లేదండి అమ్మని కానీ నాన్నని కానీ ఇంటికి వెళ్తానని కానీ అనట్లేదు. ఎప్పుడో ఒకసారి మేము గుర్తు చేస్తే నేను మా ఇంటికి వెళ్తా అంటున్నాడు తప్పితే లేదంటే అస్సలు లేదండి. సో చాలా బుద్ధి అయిపోయాడు మా తనుబాబు. ఇక్కడైతే నేను పీటకి చుట్టూ కోలమ్స్ డిజైన్స్ వేసాను కదా, మధ్యలో అయితే స్వస్తిక్, స్వస్తిక్ తర్వాత పద్మ ముగ్గు, మళ్ళీ పద్మ ముగ్గు తర్వాత ఓం, మళ్ళీ ఓం తర్వాత పద్మ, పద్మం తర్వాత మళ్ళీ స్వస్తిక్, ఇలా వేస్తున్నానండి. అంటే మనకి ట్రెడిషనల్ లుక్ రావడం కోసం అని చెప్పి నేను ఇవి వేస్తున్నా. తులసి కోట మీద కూడా ఇంచుమించు ఇవే ఉంటాయండి, ఒక పద్మ ముగ్గే లేదు. మిగతా ఓము, స్వస్తిక్, శంకు చక్రాలు ఉంటాయి తులసి కోట మీద కూడా. నేనైతే ఫస్ట్ స్వస్తిక్ని రివర్స్ వేసానండి తులసి కోట మీద. అప్పుడు ఎవరో ఒక సిస్టర్ చెప్పారనమాట, అప్పుడు మళ్ళీ చేంజ్ చేశాను. సో ఇక్కడ పీటకి బార్డర్స్ ఉంటాయి కదా, ఒకవైపు నార్మల్ డాట్స్ పెట్టేశాను, ఇంకో వైపు అయితే ఇలా పెట్టానండి ఇంకా సింపుల్గా. సో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నచ్చిందా? నా కష్టం నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి డిజైన్స్, ముగ్గులు ఇవన్నీ ఎవరికి ఇంట్రెస్టో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ని, Mi Andhra Adapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.